తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. వివేకా హత్య కేసు మరలా దర్యాప్తు చేయండి. ఎవరు దర్యాప్తు చేయమని కోరుతున్నారు, ఎందు గురించి కోరుతున్నారు అనే అంశాలను తెలియజేస్తాను. దానికంటే ముందుగా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ఎవరు దోషులు అని మీరు భావిస్తున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనవ తేదీన జరిగింది. అంటే అక్షరాల ఆరు సంవత్సరాలు దాటిపోయింది. మరి ఆ కేసుకు సంబంధించిన అంశం గురించి మనం చెప్పుకొని చెప్పుకొని నోరు నొప్పి పుడుతుంది, విని విని మీకు కూడా విసిగి చెందారు. కానీ ఆ కేసుకు సంబంధించిన అంశం అయితే మాత్రం ఇంకా అలాగే ఉండిపోయింది. సో ఇటీవల సిబిఐ ఏదైతే కోర్టుకు తెలియజేసిందో, ఇక దర్యాప్తు చేయడానికి ఏం లేదు, మొత్తం అయిపోయింది, మీరు చేయమంటే చేస్తాం అని చెప్పేసి అని సిబిఐ దొరికిపోయింది ఆ అంశంలో కూడా మనం వీడియోలు మాట్లాడుకున్నాం. సో దాని తర్వాత డెవలప్మెంట్ ఏంటి అంటే, తాజాగా ys Sunitha Reddy గారే ఈ హత్య కేసుకు సంబంధించి మరలా దర్యాప్తు చేయాలి అని చెప్పేసి కోరడం జరిగింది. అయితే ఇక్కడ లేఖ రాశారు. ఆ లేఖ ఎవరెవరికి రాశారో తెలుసా? మన భారతదేశంలో ఉన్నటువంటి ఎంపీలందరితో పాటుగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలకి, ఎమ్మెల్సీలకి, ఎమ్మెల్యేలకి అందరికీ కూడా రాశారు. సో ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించిన అంశం త్వరితగతిన తేల్చాల్సిందే, మరి మరలా దర్యాప్తు చేయాల్సిందే. ఎందుకంటే చాలా కీలకమైన అంశాలను వీళ్ళు దర్యాప్తు చేయకుండానే వదిలేశారు అని చెప్పేసి ఆవిడ తన ఆవేదనను వ్యక్తపరిచారు ఆ లేఖ ద్వారా. ప్రధానంగా ఇదే సాక్షి మీడియాలో ఉదయం పూట ఆయన గుండెపోటుతో మరణించారు అని చెప్పేసి ఎలా వేశారు, దాని తర్వాత ఆ యొక్క గొడ్డలి పోటు ఏదైతే ఉందో వాటిని కట్టుల ద్వారా కట్టేసి వీలైనంత వరకు మసిపూసి మారేడుకాయ చేసేద్దామనే ఉద్దేశంలో భాగంగానే ఈ ప్రకారంగా వ్యవహరించారు. అంతెందుకండి, ఆ తెల్లవారుజామున కావచ్చు, ఆ నైట్ కావచ్చు, వైఎస్ అవినాష్ రెడ్డి గారి ఫోన్ నుంచి కంటిన్యూస్గా ఎవరెవరైతే అక్కడ ఆ హత్యలో పాల్గొన్న వాళ్ళు ఉన్నారో ఆ యొక్క పాత్రధారులందరికీ కూడా కాల్స్ వెళ్ళాయి అవినాష్ రెడ్డి గారి దగ్గర నుంచి. మరి ఎందుకు వెళతాయి అని చెప్పేసి ఆ విధంగా ఆవిడ ప్రశ్నిస్తూనే అసలు సూత్రధారులని మాత్రం వదిలేశారు. దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు అనేది కూడా. ఇది రాఖీ సందర్భంగా ఆవిడ వెళ్ళగక్కిన ఆవేదన. సాధారణంగా రాఖీ అంటే మన దేశంలో ఎందుకు జరుపుకుంటాం? ఒక ఆడపడుచుకి భరోసా ఇవ్వాలి సోదరుడు. సో నీకెందుకు, నీ కష్టాల్లో నేను ఉంటానమ్మా, నీకు ఏ ఇబ్బంది రాకుండా నేను చూసుకుంటానని ఇచ్చే భరోసానే ఆ రాఖీ పండుగ. సో ఆ సందర్భంగా ఆవిడ ఆ వేదనను వెళ్ళగక్కారు అంటే వైఎస్ సునీతారెడ్డి గారికి ఉన్న సోదరుడు ఎవరండి? జగన్మోహన్ రెడ్డి గారు కాదా?
మరి అటువంటి సోదరుడు మరి తన ఆడపడుచుకి ఆవేదనని మరి తీర్చాలే కానీ ఈ విధంగా ఎక్కడికక్కడ అడ్డం పడిపోయి ఆ కేసుకు సంబంధించిన అంశం ముగుస్తూ ముగించేసేయాలి వీలైనంత వరకు ఏమి తేల్చకుండా అనే తరహాలో జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించారని చెప్పి సాక్షాత్ ఆవిడే చెప్తున్నారు. అంతెందుకు, ఆ సమయంలో కూడా అన్న ఈ కేసుకు సంబంధించిన అంశం త్వరగా తేల్చేయండి అని చెప్పేసి అంటే కూడా, ఎందుకమ్మా ఈ కేసుకు సంబంధించి అంత పాకులాడతావు, అవినాష్ రెడ్డికి ఏమైంది మహా అయితే బీజేపీలోకి వెళ్తాడు, ఇంకో కేసు అవుద్ది ఎక్స్ట్రాగా, అంతకుమించి ఇంకేముంటుంది అని చెప్పేసి సాక్షాత్తు సీఎంగా ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు అని చెప్పి సునీతారెడ్డి గారు చెప్పారు. సో ఈ కేసుకు సంబంధించిన అంశం మరి ఎలా అయిపోయింది దర్యాప్తు అనేది సిబిఐ చెప్తుందండి. సిబిఐ అంటే ఎంత అత్యున్నత దర్యాప్తు సంస్థ మన దేశంలోనే. అటువంటి సిబిఐ కూడా ఏదో తూతు మంత్రంగా చేసేసి ఆ ప్రకారంగా చేసేసారు అని చెప్పేసి చివరికి నలభై కోట్ల రూపాయల సుపారీ అందులో కొంత మొత్తం ఇచ్చేశారు అని చెప్పేసి అది దస్తగిరి దాకా వెళ్ళింది అని, మిగతా డబ్బులు కొంత రికవర్ చేశారని, మరి ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే దానికి సంబంధించి ఆ కోణంలో చేశారా? చేయలే. మరి ఆ ఫోన్ కాల్స్, కాల్ లాగ్స్ అన్నీ కూడా దొరికినాయి అని చెప్పి సిబిఐ ఛార్జ్షీట్లో పేర్కొంది. మరి ఆ కోణంలో చేశారా? చేయలే. పోనీ కర్నూలు విశ్వభారతి హాస్పిటల్ దగ్గర జరిగిన ఎపిసోడ్ గుర్తుంది కదా, మరి దానికి సంబంధించి రాష్ట్ర పోలీసులు ఎందుకని సహకరించలేదు? అసలు సిబిఐ అనగానే ఏ రాష్ట్రంలో వాళ్ళు ఏ కేసు హ్యాండిల్ చేసినా అక్కడ ఉన్న రాష్ట్ర పోలీస్ శాఖ ఖచ్చితంగా సహకరిస్తారు. ఒకవేళ సహకరించిన పక్షంలో వాళ్ళు పై అధికారులకి రిపోర్ట్ కూడా చేస్తారు. మరి ఇవన్నీ ఏమైపోయినాయి అంటే సిబిఐ అనేసరికి చివరికి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయిందని చెప్పేసి అనుకోవాలా? అది ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక్క వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులోనే జరుగుతుందని అనుకోవాలా? పోనీ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న సిబిఐ కేసులు వాటి పరిస్థితి ఏమైంది? సో ఈ నేపథ్యంలో ఇవన్నీ కూడా తీవ్రమైన అనుమానాలని రేకెత్తిస్తుంది సిబిఐ పైన. మరి ఒకప్పుడు సిబిఐ అంటే ఎంత గౌరవం, ఎంత వాల్యూ ఉండేది, అది మొత్తం పోయింది. మరి ఈ నేపథ్యంలోనే ఏం జరగబోతుంది? ఇప్పుడు ఇప్పుడు మరియా మరలా దర్యాప్తు చేయాలి అని చెప్పేసి కోరుకుంటున్న తరుణంలో దర్యాప్తు చేసే అవకాశాలు ఉన్నాయా లేవా? మరి కోర్టు ఏమైనా స్పందించబోతుంది? ఎందుకంటే ఈ నెల పంతొమ్మిదవ తేదీన ఈ కేసుకు సంబంధించి మరలా సుప్రీంకోర్టులో వాదనలు ఉండబోతున్నాయి. సో ఆవిడ ఆవేదన అదే, ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించి ఎవరైతే ఉన్నారో ఆ యొక్క దోషులు, ఆ కుట్రదారులు మొత్తాన్ని బయట పెట్టండి అని చెప్పేసి అంటున్నారు. మరి అటువంటప్పుడు ఇదే సునీతారెడ్డి గారిని లేదా తన భర్త అనేటువంటి నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారిని వీళ్ళే చేశారని చెప్పేసి ఉల్టా కేసు ఎలా వేస్తారు? పోనీ వేశారు, పోనీ వీళ్ళే చేశారు అనుకుందాం వాళ్ళ పర్సెప్షన్ ప్రకారంగా. మరి అటువంటప్పుడు ఈవిడే ఎందుకు పోరాడుతున్నారు? ఈ కేసు దర్యాప్తు చేయండి, అసలైన వాళ్ళు పట్టుకోండి అని చెప్పేసి ఈవిడ పాకులాడుతున్నారుగా, మరి దానికి ఏం సమాధానం చెప్తారు? పోనీ ఎవరెవరైతే సునీతారెడ్డి గారిని లేదా నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారిని ఈ విధంగా ఆరోపణలు చేస్తున్నారు వాళ్ళపైన మరి వీళ్ళే వెళ్తున్నారు కదా, నిజమే తేల్చండి అని చెప్పేసి వీళ్ళ గురించి మరి మాట్లాడేవాళ్ళు, వీళ్ళకి ఆపోజిట్గా మాట్లాడేవాళ్ళు అడగచ్చుగా, వాళ్ళు అడగరు. సో ఈ ప్రకారంగా ఈ కేసుకు సంబంధించి ఏదో అంటారు కదా, జీడిపాకం సాగుతున్నట్టుగా సాగదీస్తూనే ఉన్నారు. మరి ఒక ఆడపడుచుకి ఈ విధంగా న్యాయం చేయలేని పరిస్థితుల్లో ఉన్నామా మనం, అటువంటి పరిస్థితుల వ్యవస్థలు అలా ఉన్నాయా అని చెప్పేసి తను ఆవేదన చెందుతూ ఉంటే నిజంగా ప్రతి ఒక్కరు కూడా బాధ ఏదంటారా? అరే అంత హై ప్రొఫైల్ క్యాండిడేటే వైఎస్ వివేకానందరెడ్డి గారు, ఆయన్ని అంత అతి కిరాతకంగా నరికేసినప్పుడు ఆ కేసుకు సంబంధించిన అంశం తేల్చండి ముర్రో అని అంటుంటే ఆరు సంవత్సరాలు దాటి ఇప్పుడు ఏడో సంవత్సరంలోకి అడుగుపెట్టినా కానీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది అనే తరహాలో వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు ఉండిపోయింది అంటే ఎంత సిగ్గుచేటు ఇది. మరి రాష్ట్ర పోలీస్ శాఖ అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా బ్రహ్మాండంగా దర్యాప్తు చేస్తామని చెప్పేసి అప్పుడు సిబిఐకి ఇచ్చారు. సిబిఐకి ఇస్తే వద్దొద్దు, సిబిఐ వద్దన్నారు. మొదట్లో ఏమన్నారు? సిబిఐకి అప్పచెప్పాలన్నారు. అధికారంలో రాగానే ఏమన్నారు? సిబిఐ అవసరం లేదు, మేమే సిట్ వేస్తామన్నారు. మరి ఆ సిట్ ఏం చేశారు? తర్వాత ఈవిడ పోరాడితే కదా మరలా సిబిఐ దర్యాప్తు చేసింది. ఈలోపే మొత్తం మ్యానిపులేట్ చేసేసారు అని చెప్పేసి తన ఆవేదన చెందుతూ ఉంది. సో ఆ కేసు కాదు, ఈ కేసు కాదు, ఆ కోర్టు కాదు, ఈ కోర్టు కాదు, తెలంగాణ హైకోర్టు, ఆ తర్వాత సుప్రీంకోర్టు, ఇలా ఎన్ని కోర్టులు తిరిగినా సరే ఆవిడ పరిస్థితి పాపం ఆ కాళ్ళకేసుకున్న చెప్పులు అరిగిపోతున్నాయి కానీ ఆ కేసుకు సంబంధించిన అంశం మాత్రం ముందుకు నడవట్లే. చివరికి మొన్న తన తండ్రి జయంతి సందర్భంగా పులివెందుల్లో అడుగు పెట్టాలి అన్నా కానీ వద్దొద్దమ్మా పరిస్థితులు బాగాలేదు, నువ్వు రాకుండా ఉంటే మంచిదేమో అని చెప్పేసి తన తల్లి ఆవేదన చెందింది. అంటే ఇక సొంత ఊర్లోకి అడుగు పెట్టాలన్నా కానీ భయం భయంతో ఉండవలసిన పరిస్థితికి మరి ఎందుకు వచ్చింది? దీనికి గల కారణం ఏంటంటే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్యకి చేసిన ఎవరెవరు చేశారో దానిపైన ఇప్పుడు పోరాటం చేస్తుంటే మరి ఆవిడ సొంత ఊర్లో కూడా అడుగు పెట్టలేని పరిస్థితికి ఉంది అంటే ఖచ్చితంగా ఎవరై ఉంటారంటారు? సో మరలా నీతి వాక్యాలు చెబుతూ ఉంటారు, ఇదిగో అలా ఉంది, ఇదిగో ఇలా ఉంది అని చెప్పేసి. సో అట్లాంటి పరిస్థితుల్లో సునీతారెడ్డి గారికి న్యాయం జరగనప్పుడు ఇక సామాన్యుల పరిస్థితి ఏమంటారు? నిజంగా ప్రజలకి ఎటువంటి అభిప్రాయం కలుగుతుందో ఆలోచించండి. సిబిఐ పైన కానీ పోలీస్ శాఖ పైన కానీ మరి హత్య చేసిన వాళ్ళేం బ్రహ్మాండంగా బయట తిరిగేస్తున్నారు అని చెప్పేసి ఆవిడ నిరంతరం మాట్లాడుతూనే ఉన్నారు. సో మరి అందరూ మూకముడిగా గంపగుర్తుగా ఒకే ప్రయత్నం చేయొచ్చుగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు, అలాగే ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి గారు అందరూ కలిసి అమ్మ నీకు మేము తోడుగా ఉంటాం, ఎవరు చేశారో ఖచ్చితంగా బయట పెడతామని చెప్పేసి అనొచ్చుగా. ఎందుకని కలవట్లు ఆవిడతో మరి? సో ఇక్కడే టూ పర్సెప్షన్స్ కనపడుతున్నాయి.
చివరికి ఇప్పుడు ఆ ఎన్నికలు కూడా మరి దీనికి ముడిపడి ఉంటాయేమో బహుశా. ఆ జెడ్పీటీసీ ఎన్నిక ఒకటి ఉంది కదా, ఉప ఎన్నిక పులివెందుల, అఫ్కోర్స్ ఒంటిమిట్టలో కూడా ఉంది, అది వేరే విషయం. ముందుగా ఈ పులివెందుల్లో మాత్రం దీని ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉండబోతుందా? సో ఏ ఇంపాక్ట్ ఎలా ఉన్నా కానీ మరి కోర్టులో ఏం తేలబోతుంది అనేది కదా. మరి ఇన్ని రకాలుగా ఉన్న పరిస్థితుల్లో ఎవరి స్టాండ్ ఏంటి? మరి జగన్మోహన్ రెడ్డి గారు దీనిపైన ఏం స్పందిస్తారు? భారతి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఎందుకంటే ఆ సమయంలో అక్కడ ఫోన్ కాల్ అటెండ్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారే అని ఊరందరికంటే ముందే జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు అని ఈవిడ నిన్న లెటర్లో కూడా పేర్కొన్నారు. ఇది ప్రధానమైన అంశం. సో చివరికంటే దేశవ్యాప్తంగా ఉన్న ఎంపీలందరికీ కూడా లేఖ రాశారు అంటే దాన్ని అంత సీరియస్గా తీసుకోండి, ఖచ్చితంగా చట్టసభల్లో మాట్లాడండి అని చెప్పేసే కదా తన ఆవేదన. మరి వీటన్నిటికీ ఆవిడ ఏదైతే లెటర్లో పేర్కొన్నారో సమాధానం లభిస్తుందా? మరలా దర్యాప్తు జరిగే అవకాశాలు ఉన్నాయా? ఏం జరగబోతుంది అనేది చాలా చాలా ఆసక్తికరంగా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ఒకానొక టైంలో అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా కరెక్ట్గా ఒక నెల రోజుల ముందే ఈ హత్య జరగడం, ఎగ్జాక్ట్గా ఇది జరిగింది మార్చి పదిహేనున ఆ హత్య, ఎన్నికలు జరిగింది ఏప్రిల్ పదకొండవ తేదీ. మరి ఆ విధంగా ఆ ఎన్నికల్లో అది ఫ్యాక్టర్ పనిచేయదంటారు, ఆ సింపతి ఫ్యాక్టర్ అనేది. సో దానివల్ల ఎంతో కొంత వైసీపీ బెనిఫిట్ పొందలేదా? తీరా కట్ చేస్తే మొత్తం ఉల్టా పల్టా చేశారు. ఆ సమయంలో నారాస రక్త చరిత్ర అన్నారు, సాక్షిలో పెద్ద పెద్ద హెడ్డింగ్స్ పెట్టేశారు. మరి అటు ఆ కోణంలో అన్న పోలీసులు సిబిఐ వాళ్ళు దర్యాప్తు చేపట్టారా? చేపడితే వాళ్ళకి నోటీసులు ఇచ్చారా? ఇట్లా ఎన్ని ప్రశ్నలు మిగిలిపోయినాయో. సో ఈ నేపథ్యంలోనే మరి మరలా ఈవిడ లేఖ రాయటం, ఈ నేపథ్యంలో మరలా దర్యాప్తు జరగబోతుందా, ఏం జరుగుతుందో తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో పైన మీ అభిప్రాయం, ప్రధానంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య ఇంతవరకు ఆ కేసు తేల్చకపోవడం పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.